అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇవాల్టి మన చందమామ కథ పేరు పెంపుడు కొడుకు. అనగనగా ఒక ఊరిలో అడవికి దగ్గరగా కుటీరం వేసుకుని ఒక వయసు పైబడిన స్త్రీ తన కొడుకుతో సహా జీవిస్తూ ఉండేది. ఆమె రోజు అడవికి వెళ్ళి మోదుగ ఆకులు, చీపురు పుల్లలు తెచ్చేది. మోదుగ ఆకులతో విస్తళ్ళు కుట్టేది. చీపురు పుల్లలతో చీపురు కట్టలు కట్టేది. అవి అమ్మి ఆ డబ్బుతో తన సంసారం నడిపేది. ఆమె కొడుకు ఒట్టి అప్రయోజకుడు. తల్లికి సహాయపడడం మానేసి డబ్బు తెమ్మనమని పీడించేవాడు. తల్లి వాణ్ణి లెక్క పెట్టడం మానేసింది. వాడు కూడా తల్లితో విసిగిపోయి ఎటో వెళ్ళిపోయాడు. ఆమెకు క్రమంగా శక్తి తగ్గుతూ వస్తున్నది. ఒకనాడు అడవిలో పుల్లలు ఏరుతూ ఎండ దెబ్బకు సొమ్మసిల్లి పడిపోయింది. ఆ సమయంలో ఒక యువకుడు అటుగా వచ్చి పడిపోయిన ముసలిదాన్ని చూశాడు. వెంటనే వాడు సమీపంలో ఉన్న నీటి మడుగు నుంచి నీరు తెచ్చి ముసలిదాని ముఖాన కొట్టి కొంచెం సేపటికల్లా ఆమెకు స్పృహ తెప్పించాడు. ఆమె లేచి కూర్చుని, ఎవరు నాయనా నువ్వు అని అడిగింది. నేను దిక్కులేని ఒంటరిగాణ్ణి. ఎక్కడైనా ఎవరైనా దగ్గర పెట్టుకుంటారేమోనని ఊళ్ళ వెంట తిరుగుతున్నాను అన్నాడా యువకుడు. ముసలిది లేచి తాను కట్టుకున్న పుల్లల మూట నెత్తికి ఎత్తుకోబోయింది. యువకుడు ఆమెను వారించి మూట తన నెత్తికి ఎత్తుకుని, పదమ్మా, దీన్ని మీ ఇంటి దాకా తెస్తాను అన్నాడు. ఇంటికి వెళ్ళాక ముసలిది వాడితో, నీకు మంచి చోటు దొరికేదాకా నా ఇంట్లోనే ఉండు నాయనా అన్నది. వాడు ఇంకెక్కడికి వెళ్ళలేదు. ముసలిదాని వెంటే ఉండి ఆమెను ఏ పని చెయ్యనివ్వక ఆమె చేసే కష్టమైన పనులన్నీ తానే చురుకుగా చేస్తూ అక్కడే ఉండిపోయాడు. ముసలిది ఇప్పుడు మోదుగాకుల కోసము మూలికల కోసము మాత్రమే అడవిలోకి అప్పుడప్పుడు వెళుతున్నది. ఇద్దరూ తమ శక్తి కొద్దీ సంపాదిస్తున్నారు. ఖర్చుకు పోగా కొంత డబ్బు మిగులుతున్నది. ముసలిదాని కొడుకు ఒకనాడు ఎక్కడి నుంచో ఊడిపడ్డాడు. ఇంటి పరిస్థితి బాగయిందని గ్రహించి తల్లిని డబ్బు కోసం పీడించసాగాడు. తల్లి చిల్లిగవ్వ కూడా ఇవ్వనన్నది. ముసలిదాని అసలు కొడుకు పెంపుడు కొడుకుతో తగాదా పెట్టుకున్నాడు. కొత్తవాణ్ణి ఏ విధంగానైనా బయటికి పంపేస్తే తల్లి మళ్ళీ తనని ఆదరిస్తుందని వాడి నమ్మకం.
వాళ్ళిద్దరూ ఇంట్లో లేని సమయంలో ఆమె డబ్బంతా మూటగట్టి రహస్యంగా దాచి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చిందరవందరగా పారేసి ఏడుస్తూ కూర్చున్నది. ఇంతలో ముసలిదాని అసలు కొడుకు వచ్చాడు. ఇంట్లో దొంగలు పడ్డారని ముసలిది చెప్పింది. నువ్వు ఒట్టి పాపిష్టిదానివి, డబ్బు నాకివ్వమంటే ఇచ్చావు కాదు, నీకు తగ్గశాస్తే జరిగింది. నీ మొహం చూస్తేనే పాపం, ఈ ఇంట ఒక్క క్షణం కూడా ఉండనిక అంటూ ముసలిదాని అసలు కొడుకు వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోకముందే ముసలిదాని పెంపుడు కొడుకు వచ్చి జరిగిందంతా చూశాడు. తరువాత వాడు ఆమెను ఓదార్చుతూ, ఏడవకమ్మా, పోతే పోయింది, మనం సంపాదించిన డబ్బే కదా, మళ్ళీ సంపాదిద్దాం అన్నాడు. డబ్బెక్కడికి పోయింది నాయనా, ఆ వెధవ వెళ్ళిపోయాడు, డబ్బు భద్రంగానే ఉన్నది అంటూ ముసలిది దాచిన చోటి నుంచి డబ్బు మూట బయటకు తీసింది. ఇద్దరూ ఒకరికొకరుగా ఉండి సుఖంగా జీవించారు.